ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలు ఎదురు చూస్తున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. గురువారం సికింద్రాబాద్లోని ఎంఆర్ఓ కార్యాలయంలో సికింద్రాబాద్ అమీర్పేట్ తహసీల్దార్ మండలాల పరిధిలోని 69 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాల కింద మంజూరైన ఆర్థిక సహాయం చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చెక్కుల కోసం వచ్చిన పలువురు లబ్ధిదారులు తులం బంగారం ఎప్పుడు ఇస్తారు సారు అని అధికారులను ప్రశ్నించారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు దాటినా ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల వెంట ఇస్తామన్న తులం బంగారం హామీలకు నోచుకోలేదని లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారని అన్నారు. అంతేకాకుండా మహిళలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం కూడా అమలు కావడం లేదన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఎంతైనా ఉందని, లేకుంటే ప్రజల నుండి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున వ్యతిరేకత ఎదురు కానున్నదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కొలను లక్ష్మీ బాలరెడ్డి, కుర్మా హేమలత, మాజీ కార్పొరేటర్లు నామనా శేష్ కుమార్, అత్తిలి మల్లికార్జున గౌడ్, సికింద్రాబాద్ ఎంఆర్ఓ పండునాయక్, అమీర్పేట్ ఎంఆర్ఓ కార్యాలయ అధికారి Kiran Kumar, Kumaraswamy, BRS party division అధ్యక్షులు కొలను బాలరెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ముత్యాల హనుమంతరావు, శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ప్రేమ్ కుమార్, శేఖర్ లక్ష్మీపతి, కూతురు నరసింహ, రాజేష్ ముదిరాజ్, ఆంజనేయులు, మహేష్ యాదవ్, రాజు, జమీర్ బేగ్, వనం శ్రీనివాస్, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
500 ఇస్తాన్నారు కదా, అది అడుగుతున్నారు. మరి ఏమో 2500 ఇస్తాన్నారు కదా, ఇస్తుండ్రా? మరి అడగండి ఎంఆర్ఓని. అలా గవర్నమెంట్ చెప్పింది కదా, తులం బంగారం కూడా ఇస్తాన్నారు. ఇప్పుడు ఈ చెక్ ఎంబడి మనకు తులం బంగారం రావాల్సింది. ఇప్పటికీ 15 నెలలు అయిపోయింది. కార్యక్రమం పెట్టి అడిగినప్పుడు మరి 2500 బంగారం కూడా అడుగుతున్నారని చెప్పండి మీ కలెక్టర్ గారికి. సువర్ణ, మీరు కొంత సైడ్లో ఉంటే మరి.
Makkala Jyothi.
Makkala Jyothi.
Okay sir.
Anjamma, Sai Lakshmi.
రండి అమ్మా, రండి. కొంచెం సైడ్ ఇవ్వండి వాళ్ళకి వినిపించినట్టు.
Lavanya.
Lavanya.
అమ్మా లావణ్య.
Mumtaz Begum.
Abdul Sultana.
Okay.
Nagina Banu, Sabiya Begum,
Safiya Begum,
Sultana, Parveen Sultana.
Sarwar Khan. सोना के बारे में बात कर रहे हैं, सोना కావాలంట.
15 महीने के ऊपर हो गए।
वही वही पूछ रहे. हाँ, कलेक्टर
पूछ रहे ना साहब, आप लोग देते बोले तो
देते बोले. నేను ఏమంటాను, తూతూ మాత్రం బడ్జెట్ పాస్ అది మన గవర్నమెంట్లో చేసినటువంటి అంశాలన్నీ దాంట్లో పొందుపరిచి, ఇప్పుడు దాంట్లో ఏంటంటే చెప్పేటప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు చాలా గొప్పగా చెప్పాడు, మీలాగా కాదు, మేము రియాలిటీగా ఉంటాం, అది ఉంటాం, ఇది ఉంటాం అని. మరి రియాలిటీగా ఉంటే పోయిన సంవత్సరం బడ్జెట్ మీరు పెట్టారు కదా, మరి దాంట్లో ఇప్పటి వరకు ఏం చేసారు అనేది కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. రెండోది 3500 ఇళ్ళు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి, అది పోయిన సంవత్సరం బడ్జెట్లో పెట్టారు, ఏడగట్టిరో చూపించాలి కదా, ఎక్కడ ఒక ఇల్లు ఇచ్చారో చూపించాలి కదా. కేసీఆర్ గారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించే చెప్పుకోవడం తప్ప మీరు మరి ప్రజలకు మీరు అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు. వాళ్ళ ఇంట్లో కూర్చున్న వాళ్ళు గమన కూర్చొనియకుండా మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, కొండ మీద కోతిని తెచ్చిస్తామని చెప్పి మీరే చెప్పారు. కాబట్టి 3500 ఇండ్లు ఇస్తామన్నారు కదా, ఎక్కడ ఇచ్చారు చెప్పండి? పోయిన సంవత్సరం పెట్టిర్రు, మరి రియాలిటీ అయితే పోయిన సంవత్సరం కూడా పెట్టారు కదా, మళ్ళీ ఈ సంవత్సరం పెట్టారు. ఇక హైదరాబాదు జిహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ అన్నీ తూతు మాత్రం. రెండోది అంటే పూడిక తీసే పనులు అంటే వీళ్ళు కొత్తగా వచ్చి చేపట్టిరట. ఈ ఎండాకాలం వచ్చింది, నెక్స్ట్ మాన్సూన్ ఉంది, ఇప్పటివరకు పని స్టార్ట్ కాలేదు. మేమేదో కొత్తగా చేపట్టిన విధంగా వాళ్ళు మాట్లాడారు. కాబట్టి హైదరాబాద్లో కరెంటు ప్రాబ్లం కూడా తీవ్రంగా వస్తుంది. దీంతోపాటు మంచినీటి కటకట, ట్యాంకర్స్ ఎక్కడ పడితే అక్కడ ట్యాంకర్స్ మీరు చూసారు. కాబట్టి ఇవన్నీ పెట్టుకొని మేమేదో అసెంబ్లీలో గొప్పగా చెప్పుకుంటాం, గొప్పగా మాట్లాడుకుంటాం అంటే మీ కర్మ, మేము చేసేది ఏం లేదు. మీరు కొంత రియాలిటీగా పోతే బెటర్గా ఉంటుంది.
ఈ గవర్నమెంట్ వచ్చి రెండో సంవత్సరం కావస్తుంది సార్ కాంగ్రెస్. ఇంత మట్టికి ప్రజలకు ఎటువంటి కూడా సౌకర్యాలు కల్పించలేకపోతున్నారు ప్రజలు అంటున్నారు. దానిపై మీ
కలిగించకుండా నిన్న గొప్పగా చెప్తున్నారు, మేము ఇవన్నీ చేసినాం, సో మళ్ళీ ఇవి చేయబోతున్నామని. ఏం చేసిరో చెప్పాలి కదా. మీకు అలొకేషన్ కూడా మీకు అప్పుడంట ఎస్సీ సబ్ప్లాన్ విషయంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సబ్ప్లాన్ నిధులు సంవత్సరంలోపు ఖర్చు పెట్టకపోతే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలనేది ఆ రోజు గవర్నమెంటే చట్టం చేసింది.
అలాగే మాట్లాడమని చెప్పండి.
మీరు ఇప్పటివరకు ఖర్చు పెట్టింది ఏందో చెప్పాలి కదా. అదేవిధంగా బీసీలకు మీరు ప్రతి సంవత్సరం 10,000 కోట్లు పెడతామని చెప్పి, 20,000 కోట్లు పెడతామని చెప్పి ఎక్కడ పెట్టారు?
నేనేమంటా అంటే ఇట్లా ఊకదంపుడు ఉపన్యాసాలు అందరికీ వస్తుంది, నేను ఎవరికి రాదని. కానీ మీరేందంటే ప్రజలకు మీరు ఎప్పుడైతే చెప్పినరో అవన్నీ.